ఏమండి, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. చాగంటి కోటేశ్వరరావు గారు దేవుడండి.
ఏ ఎందుకని?
ఎందుకేమిటండి, ఆయన చెప్పే విషయాలు ఎంత బాగుంటాయండి.
ఆ బాగున్న విషయాలు ఏమిటో?
మంచం మీద కూర్చుని తినకూడదు,
అది నేను చెప్పాను కదా చాలాసార్లు.
స్నానం చేయకుండా ఒంటిట్లోకి వెళ్ళకూడదు, స్టవ్ వెలిగించకూడదు, దీపం ముట్టించకూడదు,
అవి నేను చెప్పానుగా.
పాచి నోటితో భర్తని తిట్టకూడదు,
అది నేను చెప్పానుగా చాలాసార్లు.
శుక్రవారం మంగళవారం అమంగళకరమైన పనులు ఏమీ చెయ్యకూడదు,
అది నేను చెప్పాను కదయ్యా చాలాసార్లు.
చీపురు చేటతో పొద్దున్నే భర్తకి దర్శనం ఇవ్వకూడదు.
అది చాలాసార్లు నేను చెప్పాను కదా.
అబ్బా, మీరు చెప్పింది వేరు, ఆయన చెప్పింది వేరు.
అది ఎలా?
అదెలా అంటే, మీరు ఇంట్లో వ్యక్తి, ఆయన బయట వ్యక్తి. మీరేమో నాతోనే చెప్తారు, ఆయన టీవీలో కూడా చెప్తారు.
అంటే నేను కూడా రేపటి నుంచి టీవీలో చెప్తేనే కానీ వినరా ఏమిటి?
సరే సర్లేండి, ఆయన వదిలేయండి. ఇంకా గరికిపాటి నరసింహారావు గారు ఉన్నారు చూడండి, ఆయన గురించి అయితే చెప్పనక్కర్లేదండి. ఎంత బాగుంటాయో ఆయన చెప్పే విషయాలు. జుట్టు విరబోసుకుని దెయ్యంలా తిరగకూడదు,
అది నేను చెప్పానుగా చాలాసార్లు.
భర్తని ఎదిరించకూడదు.
అది నేను చెప్పాను కదయ్యా చాలాసార్లు.
భార్యాభర్తలు అన్నాక గొడవలు ఉంటాయి, ఎవరో ఒకరు సర్దుకుపోవాలి.
అది నేను చెప్పానుగా చాలాసార్లు.
చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర బేరాలు ఆడకూడదు.
అది నేను చెప్పాను కదా.
మన ఇంట్లో ఉన్నవి పాత చీర కానీ లుంగీలు కానీ ఉంటే లేని వారికి పేదవారికి ఇచ్చేయాలి.
అదేనా? కొత్తవి కొనుక్కున్నప్పుడు ఈ పాతవి ఇచ్చేయాలి. ఆ విషయం నేను చెప్పాను కదయ్యా చాలాసార్లు.
మీరైతే డైరెక్ట్గా చెప్తారు కోపం వచ్చేలాగా, ఆయనైతే టీవీలో ఎంచక్కా చెప్తారు వినేలాగా.
అంటే నేను ఆయనలాగా టీవీలోనే చెప్పాలన్నమాట, అప్పుడే వింటామన్నమాట తమరు.
ఏమోనండి,
సరే, ఇంతకీ ఆ మహానుభావులు చెప్పేటువంటి విషయాల్ని వింటా వేణ ఆచరించడం కూడా ఉందా?
వినడానికే టైం సరిపోవట్లేదు, ఆచరించడానికి టైం ఎక్కడుందండి?
అంటే
అంటే ఏముంది, ఈ జీవితానికి వినడంతోటే సరిపెడతా.
మళ్ళీ జన్మంటూ ఉంటే ఇదే అన్నీ సవ్యంగా కుదిరితే ఆచరించే ప్రయత్నం చేస్తా.
అప్పుడు వాళ్ళే ఉంటారన్నా చెబుతారన్నా గ్యారంటీ ఏమిటో?
ఉంటారండి, తప్పకుండా ఉంటారు. వినేవాళ్ళు ఉంటే చెప్తూ చెప్పకుండా ఉంటారు.
అవునవును, నువ్వు చెప్పినట్టు చెప్పేవాళ్ళు ఉంటారు, వినేవాళ్ళు ఉంటారు. ఆ మాటకు వస్తే ఆచరించేవాళ్లే ఏ కాలంలోనూ చచ్చినా ఉండరు.
చెప్పారండి పెద్ద, మీరు ముందు ఆఫీస్కి వెడితే నేను కాస్త టీవీ పెట్టుకుని వాళ్ళ ప్రహసనాలు వింటాను.
అవి ప్రహసనాలు కాదే, ప్రవచనాలు. మన జీవితానికి ఉపయోగపడేటువంటి గొప్ప గొప్ప విషయాలు.
ఏదో ఒకట్లండి, గరికిపాటి గారు అని చెబితే అది చమత్కారంగా ఉంటాయండి వినడానికి. ఆయన జోకులు కామెడీలతో భలే నవ్విస్తారు సుమండి.
ఆయన గొప్ప సహస్రావధానే, గొప్ప పండితుడు. అటువంటి వ్యక్తి ఎన్నో గొప్ప గొప్ప మంచి మంచి విషయాలు మనకి ఎప్పుడుకో తెలియని విషయాలన్నీ చెప్తుంటే నీకు మాత్రం కామెడీగా, చమత్కారంగా, ఫన్గా అనిపించిందా? ఏమోయ్, పెద్దవాళ్ళు, మహానుభావులు అనదగ్గ వాళ్ళు, గొప్ప గొప్ప విషయాలు చెప్పేవాళ్ళు చెప్పేటువంటి విషయాల్లో ఉన్నటువంటి ఈ చిన్న చిన్నవి మనం వినటం కోసమని, మనకి ఆసక్తి కలగడం కోసమని ఏవో నవ్విస్తూ ఉంటారు. కానీ మూల సూత్రం ఏంటంటే మనం మంచి వ్యక్తులుగా, మంచి మనుషులుగా, అవతల వాళ్ళకి సహాయపడే విధంగా ఉండే వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలని చెప్తారు. దాన్ని గ్రహించాలి, దాన్ని గ్రహించాలి.
అదే చెప్పాగా, వినే ఓపిక ఉంది కానండి, గ్రహించేంత నాలెడ్జ్ నా దగ్గర లేదండి. ఆ మాటకు వస్తే ఆచరించేంత ఓపిక కూడా నా దగ్గర లేదండి.
ఈ జన్మకి నిన్ను నీలాంటి వాళ్ళని మార్చటం నా వల్ల కాదు సరికదా, ఆయన వల్ల కాదు సరికదా, దేవుడి వల్ల కూడా కాదయ్యా.
ఓహో, మరి మిమ్మల్ని మాత్రం మార్చగలమా ఏంటి?